వర్ణాలు పెట్టేదంట కదండి, వేదాల్లో ఉందంట కదండి.
భగవద్గీతలో కూడా ఉంది.
అవునండి.
చాతుర్వర్ణ
ఒకటేమో బ్రాహ్మణ వర్ణం, అదే కోంట్ల వర్ణం, మూడు క్షత్రియుల వర్ణం, రాజు వర్ణం, తర్వాత నాలుగో వర్ణం అన్నారు. అయితే ఇది కాపులు ఇవన్నీ నాలుగో వర్ణంలోకి వస్తుందా, ఏ వర్ణంలోకి వస్తుందండి?
అసలు భగవద్గీతలో గుణాలు చెప్పారు తప్ప కులాలు చెప్పలేదు.
అంటే కొన్ని మహాభారతంలో ఉంది కదండి.
అంటే చూడు, గుణమే ఇక్కడ గుణమే.
చెప్పండి.
కాపులు, రెడ్లు, ఇలా లేకపోతే రాజులు ఇలా చెప్పలేదు. చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః.
ఓకే
అంటే ఎవరైతే బుద్ధితో పనిచేస్తారో వారు బ్రాహ్మణులు.
ఓకే ఓకే
శుభ్రంగా ఉండేవాళ్ళు, బయట లోపల ఎవరు శుభ్రంగా ఉంటారో వాళ్ళు బ్రాహ్మణులు.
ఓకే.
ఉదాహరణకి మనకి తెలంగాణలో నారాయణపేటలో ఒక ఆయన ఉన్నారు.
అదేనండి.
ఆయన స్వామీజీ,
ఓకే
వయసులో చిన్నవాడు.
ఓకే
ఆయన మరి పుట్టింది దళిత కులంలో.
ఓకే ఓకే
మరి ఆయన స్వామీజీ అంటే బ్రాహ్మణుడు,
ఓకే.
దళితుడు కాబట్టి చిన్న అది లేదు. ఆయన గుణరీత్యా ఆయన గొప్పోడు.
అదేనండి.
ఇప్పుడు ఉన్నాడు ఆయన చిన్నోడు. అమ్మవారు ఆరాధన చేస్తారు.
అదేనండి.
వారిని నెత్తి మీద పట్టుకుని మోసారు ఎవరో చిలుకూరు బాలాజీ గుడి పూజారి గారు.
ఓకేనండి.
అర్థం చేసుకో.
అదే
అబ్బే వాళ్ళు మాలమాదిగలు, మేము బ్రాహ్మణం, ఆ మాటలు లేవు.
అంటే వర్ణానికి ఒక ధర్మం ఉందని చెప్తారు కదా అది.
కాదు నాన్న, ఇప్పుడు ఆ స్వామీజీకి కులం ఉందా?
చెప్పండి. లేదు.
ఆయన
అంటే కులం ఉందండి. ఉందండి, ఉందండి, కులం ఉందండి.
కాదు నాన్న, ఆ స్వామీజీకి ఇప్పుడు కులం లేదు కదా.
అవునండి అవునండి
ఆయన గుణమే ఆయన కులం, అవునా?
అవునవును అవునండి.
అలాగే ఇప్పుడు డాక్టర్లు ఉన్నారు, మనం వైద్యానికి వెళ్తాము.
అవునండి.
ఏమండి డాక్టర్ గారు మీ క్యాస్ట్ ఏంటండి అని వెళ్తామేంటి?
అది ఇప్పుడు వర్ణాలు వేరు, అదేంటి క్యాస్ట్లు వేరు కదండి. నేను అదే అనుకుంటున్నాను.
ఈ కులాలు మానవులు పుట్టించారు,
పుట్టించడండి.
కానీ భగవంతుడు చెప్తున్నాడు ఈ గుణాలు ఆధారంగానే వర్ణము ఆశ్రమం. అర్థమైందా?
అదే అదే. అంటే మేము నాలుగో వర్ణంలో వస్తా ఉంది.
కాబట్టి కాదు నాన్న, ఇప్పుడు గుణాన్ని బట్టి నాన్న.
ఓకే ఓకే ఓకే
ఇప్పుడు నాకు తెలిసిన ఒక రాజుల ఒక తల్లి ఉన్నారు.
ఓకే
నేను అక్కలా భావిస్తాను.
ఓకే ఓకే
ఆవిడ నాకంటే చిన్న ఆవిడే.
అవునవును.
మరి ఆవిడ బ్రాహ్మణుల కంటే ఎక్కువ చేస్తుంది.
ఓకే
కృష్ణుడు అంటే బోల్డ్ ప్రేమ,
ఓకే.
జంతువులు తినరు. మరి ఆ పుట్టింది రాజుల కుటుంబం, కానీ గుణమేమో బ్రాహ్మణ గుణం.
బ్రాహ్మణ గుణం. ఓకే.
అర్థమైంది కాబట్టి వాళ్ళు బ్రాహ్మలే.
అంతే. ఓకే.
వాళ్ళ ఇంట్లో కృష్ణుడికి ఎంత బాగా చేస్తారంటే ఆవిడ బృందావనం వెళ్తే ఏడుస్తూనే ఉంటారు, అంత ప్రేమ కృష్ణుడి పట్ల.
అవునండి అవును.
కాబట్టి అందుకే మనకు పాట ఉంది చూడు, ఏ కులము నీదంటే గోకులము నవ్వింది, ఆ కులము ఈ కులము నా కులమే లెమ్మంది.
అవునండి. అవును. ఓకే. Super super sir.
అర్థమైంది? కాబట్టి అందరూ భగవంతుడి అంశాలం మనం.
అవును అంతే.
ఇప్పుడు ఎవరైనా చచ్చిపోయారనుకోండి,
అవునండి.
ఆ చచ్చిపోయిన వాళ్ళ బూడిద రాజుగారి బూడిద అయితే ఇంట్లో పెట్టుకుంటారా? రాజుగారి బూడిదైనా కూడా ఇంట్లో పెట్టుకోరుగా,
అంతా దేవుడికి అంకితమే కదా.
అంతా గంగలో తోసేస్తారు, అవునా?
అవును అవునవును.
కాబట్టి ఈ శరీరం కదులుతున్నంతసేపే నీ విలువ.
మాయ మళ్ళా మాయ అంతా.
కాబట్టి మనం అందరి లోపల భగవంతుడు ఉన్నాడు, మన ఆత్మస్వరూపులము.
అదేనండి.
ఇప్పుడు మొన్న మేము వరద బాధితులకి ఏవో పంచడానికి వెళ్ళాం,
అవునండి, చూశాను చూశాను యూట్యూబ్లో చూసాను.
చూసా. అలా వెళ్తే అక్కడ ఒక చర్చ్ ఉంది.
ఉందన్న.
ఆ చర్చి అదే నీళ్లు వచ్చేసినాయి. అక్కడ ఆ చర్చికి సంబంధించిన ఆవిడ ఏదో అంట్లు తోముకుంటూ బాబు భోజనాలు బాబు భోజనాలు బాబు అని పిల్లల్ని పంపించింది.
అవునన్న.
ఆ చర్చి పేరు షమ్మా ప్రేయర్ హాల్ ఏదో ఉంది. నేను అమ్మ అని పిలిచి ఆ షమ్మా ప్రేయర్ హాల్లో ఉన్న ఆవిడికి వాళ్ళ పిల్లలకి ఏవో ఆహార పదార్థాలు అందించాం.
సూపర్ అన్న.
ఎందుకని? వాళ్ళు క్రైస్తవులా ముస్లిమ్సా కాదు, వాళ్ళు హిందువులా అది కాదు,
ఈ అన్నప్పుడు ఇవ్వాలన్న కదా.
వాళ్ళు మనుషులు నాన్న.
అంతే అంతేనన్న.
మనకి మనుషులు కావాలి.
అంతేనన్న.
ఇప్పుడు నువ్వు హిందువువి, నేను హిందువుని, మనం చెప్పగలం భూమి మీద మనుషులుంటే చాలు అని.
అవునండి.
వాడి
ఇప్పుడు నాకు డౌట్ ఉంది, ఈ మహాభారతం భగవద్గీత ఇవన్నీ వింటే చాలా అద్భుతంగా ఉంటుంది.
అవును,
కానీ కొంతమందికి ఏంటి అంత అద్భుతంగా ఉండదు అని నా అభిప్రాయం అండి.
అలా ఎందుకు ఉండదంటే వాళ్ళకి విషం ఎక్కింది కాబట్టి. ఆ విషం ఎక్కించినటువంటివి ఎడారి మతాలు కాబట్టి.
అంతేనంటారా? ఓకే.
ఉదాహరణకి ఎడారి మతం ఎటువంటిదంటే, రాముడు ఎంత గొప్ప కుమారుడు, ఎంత గొప్ప రాజు, ఎంత గొప్ప అన్నగారు, ఎంత గొప్ప మిత్రుడు.
అవునండి. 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 అవునండి.
ఆయన 11,000 సంవత్సరాలు భూమి మీద ఉన్నారు.
అవునండి. రాత్రికి రాత్రి.
33 ఏళ్ళు మాత్రమే భూమి మీద ఉండి అందులో 3 సంవత్సరాల 6 నెలలు రోడ్డు మీదకి వచ్చినటువంటి వాడు గాడ్ అని మన అందరికీ రాడ్డేస్తుంటారు.
అవునండి.
కాబట్టి ఈ ఎడారి మత దరిద్రం ప్రపంచానికి క్యాన్సరు, సనాతన ధర్మం ఒకటే ఆన్సరు. వాళ్ళు పెరిగిపోవడానికి కారణం వాళ్ళకి దొరికే స్పాన్సరు, వాళ్ళు ఎక్కే కారు ల్యాన్సరు.
ఇంత మహాభారతం, ఈ భగవద్గీత, శ్రీమద్ భాగవతం, ఇంత అద్భుతాలు ఉన్నాయి. ఇవన్నీ దేవుడు ఇయే అవతరించడానికి, ఆనందపడటానికి ఇంతలా ఉంది. ఏమ్మా యేసు క్రీస్తు అదంటారు ఇదంటారు, ఎలా వీళ్ళు ఇలాగ అయిపోయింది అనిపిస్తుందండి.
అంటే నాన్న వాళ్ళని జాంబీలు అంటారు ఇంగ్లీష్లో. జాంబీలు అంటే బుర్ర తక్కువళ్ళు, ఒక ఒక పిశాచాల టైపు.
అదే అదే
నాన్న మేము నెల్లూరు వెళ్తున్నాం, దగ్గరికి వచ్చేసింది, ఉంటాను.
అదే.
మీకు వినాయక చవితి శుభాకాంక్షలు నాన్న. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ నాన్న.
ఓకే.